వార్షిక తనిఖీలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అంతా శాంతి భద్రతలు అంతా బాగానే ఉన్నాయి. మెయిన్ ఇక్కడ ఈ జాతరలో ఈ ఈ మండలంలో జాతరలు ఎక్కువగా జరుగుతాయని చెప్పారు. ఈ జాతర టైంలోనే ఈ ఘర్షణలు గ్రామాల్లో కొద్దిగా ఘర్షణలు జరిగే అవకాశం ఉంది అని వారు చెప్పారు. సో ఎప్పటికప్పుడు ఇటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఏం జరగకుండా విలేజ్ లెవెల్లో అక్కడ క్యాస్ట్ ఎల్డర్స్ అందరితో మాట్లాడి, ముఖ్యంగా యువతతో మాట్లాడి, పండగలు అవన్నీ జరిగేటప్పుడు సామరస్యపూర్వకంగా ఈ పండగలు జరుపుకోవడానికి తగిన వాతావరణం క్రియేట్ చేయడానికి మేము ట్రై చేస్తాము. ఎక్కువగా మద్యం మత్తులో కూడా ఇటువంటి ఘర్షణలు జరిగే అవకాశం ఉంది. సో యువతలందరినీ కౌన్సిలింగ్ చేసి కేసుల్లో ఇరుక్కుంటే వాళ్ళ భవిష్యత్ అంతా పాడైపోతుందని ముందే వార్న్ చేసి ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏం లేకుండా కూడా మేము ప్రివెంట్ చేస్తామండి. సీసీటీవీ కెమెరాస్ కూడా ఇప్పుడు ప్రభుత్వం వారు పెట్టే కెమెరాసే కాకుండా ప్రైవేట్గా కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో కూడా సీసీటీవీస్ పెట్టమని అందరూ ఎస్పీలకి, ఎస్ఐలకి, సిఐలకి, డిఎస్పీలకి చెప్పడం జరిగింది. అంటే ఎంకరేజ్ చేసి ప్రజలు జంక్షన్స్లో, తర్వాత వాళ్ళ షాపుల బయట అన్ని చోట్ల కూడా ఎక్కువ సీసీ ఎంత ఎక్కువ సీసీ కెమెరాస్ పెట్టుకుంటే అంత మంచిది. ఇప్పుడు సిబ్బంది కొరతని మేము ఈ సీసీటీవీల ద్వారా, ఈ టెక్నాలజీ ద్వారా కూడా కొద్దిగా అధిగమించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. చూస్తే చాలా మంచి మంచి కేసులు కూడా డిటెక్ట్ చేశారు. ఇక్కడ అమలాపురంలో టెంపుల్లో ఒకటి దొంగతనం జరిగింది. బయట బయట స్టే శ్రీకాకుళం నుంచి వచ్చి ఒక గ్యాంగ్ వచ్చి ఇక్కడ దొంగతనం చేశారు. వారన్నింటినీ ఉపయోగించి టెక్నాలజీ ఉపయోగించి ఆ గ్యాంగ్ని పట్టుకున్నారు. ఆ గ్యాంగ్ పట్టుకోవడం వల్ల శ్రీకాకుళం జిల్లాలో కూడా చాలా కేసులు డిటెక్ట్ అయ్యాయి. చాలా రోజుల నుంచి తప్పించుకొని తిరుగుతున్న గ్యాంగ్ అది. అటువంటి గుడ్ వర్క్స్ అన్ని చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇష్యూస్ ఏం లేకుండా రోడ్ యాక్సిడెంట్స్ కానీ, తర్వాత క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ కూడా ఇక్కడ మహిళా సంరక్షణ అనే పేరుతోటి ఎస్పీ గారు ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తున్నారు. రెగ్యులర్గా స్కూల్స్, కాలేజెస్ విజిట్ చేసి పిల్లల్ని ఎడ్యుకేట్ చేయడము, ఈ యూటీజర్స్ని కంట్రోల్ చేయడము, ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరుగుతున్నాయి. గంజాయి రేంజ్ పరిధిలో ఏలూరు రేంజ్లోని ఆరు జిల్లాల్లో కూడా ఈ సమన్వయం, అంటే వివిధ జిల్లా పోలీసుల మధ్య సమన్వయం, అంటే ఈ గంజాయి కంట్రోల్ చేయడానికి కానీ, తర్వాత ఈ దొంగతనాలు ప్రాపర్టీ అఫెన్సెస్ కంట్రోల్ చేయడానికి కానీ సమన్వయం పెంచడానికి ట్రై చేస్తున్నాము. అంటే ఒక నేరస్తుడు ఒక జిల్లాలో ఉంటూ ఇంకో జిల్లాలో నేరాలు చేస్తున్నారు. సో అందువల్ల ఆ కన్సర్న్ ఎస్పీస్, తర్వాత సిసిఎస్ ఇన్స్పెక్టర్స్, కన్సర్న్ ఇన్స్పెక్టర్స్ మధ్య కోఆర్డినేషన్ పెంచి నేరస్తుడు ఏ ప్రాంతంలో అయితే నివసిస్తున్నాడో అక్కడున్న ఎస్హెచ్ఓ ద్వారా ఎప్పటికప్పుడు వారి మీద యాక్టివిటీస్ మీద వాచ్ పెట్టి ఈ నేరాలు అనేది కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నామండి. ఇప్పుడు ఈ బ్లేడ్ బ్యాచ్ మీద కూడా స్పెషల్ నిఘా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇప్పుడు మనకి ఈ ఎక్కువ సెక్షన్స్ కూడా ఆర్గనైజ్డ్ క్రైమ్ యాక్ట్ కింద అవసరమైతే వాళ్ళు రెగ్యులర్గా అదే పనిలో ఉంటూ ఉంటే, రిపీట్ అఫెండర్స్ అవుతాయి, వాళ్ళ మీద సెక్షన్స్ కూడా కొత్త బిఎన్ఎస్ యాక్ట్ కింద కొత్త.